అమెరికాకు అక్రమంగా వలస వెళ్లిన భారతీయుల్లో మరో రెండు వందల తొంభై ఐదు మందిని త్వరలోనే ట్రంప్ ప్రభుత్వం స్వదేశానికి తిరిగి పంపనుందని కేంద్రం వెల్లడించింది. అక్రమ వలసదారుల వివరాలను తాజాగా అమెరికా అందజేసినట్లు తెలిపింది. రాజ్యసభలో అక్రమ వలసదారులపై ఎంపీ జాన్ బ్రిట్టాస్ ప్రశ్న లేవనెత్తగా ఈ మేరకు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. ఈ ఏడాది జనవరి ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు మూడు వందల ఎనభై ఎనిమిది వలసదారులను అమెరికా వెనక్కి పంపిందని తెలిపారు. వలసదారులు ఖచ్చితంగా భారత్కు చెందిన వారేనా లేదా అనేది సంబంధిత విభాగం పరిశీలిస్తుందని చెప్పారు. మరోవైపు అమెరికాలో ఇంకా ఎంతమంది భారత్కు చెందిన అక్రమ వలసదారులున్నారనే విషయాన్ని ట్రంప్ ప్రభుత్వం చెప్పలేదన్నారు. డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టగానే అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపుతున్నారు. వలసదారులకు సంకెళ్లు వేశారంటూ ఆందోళనలు వ్యక్తమైన నేపథ్యంలో ఫిబ్రవరి పదిహేను, పదహారు తేదీల్లో వచ్చిన వారిలో మహిళలు, చిన్నారులకు సంకెళ్లు వేయలేదని అమెరికా ధృవీకరించినట్లు కేంద్రం స్పష్టం చేసింది.